Hi friends, welcome back to five star rating kitchen. Five star rating కిచెన్లో ఈరోజు తెలంగాణ స్పెషల్ బగారా అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తెలంగాణలో ఫంక్షన్లో కంపల్సరీ బగారా అన్నంతో పాటు నాన్ వెజ్ తప్పనిసరిగా పెడతారు. దీంతోపాటు మనం మటన్ కర్రీ మరియు చికెన్ స్పెషల్ ఫ్రైని చూద్దాం. ముందుగా దీనికోసం నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టుకున్నాను. ఒక గంట సేపు నానబెట్టుకొని ఒక స్ట్రైనర్లో వేసి నీళ్ళని వడకెట్టేసుకొని నీళ్ళంతా పోయే వరకు ఒక పక్కన పెట్టేసుకోండి. మిగిలిన ప్రాసెస్ చేసేలోపు నీళ్ళన్నీ వడకట్టేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నూనె నెయ్యి బాగా వేడైన తర్వాత యాలక్కాయలు ఒక ఆరు, నెక్స్ట్ అనాస పువ్వు నాలుగు, దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాయలు ఎనిమిది, షాజీరా కొంచెం రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. షాజీరాని మాత్రం తప్పకుండా వేసుకోవాలి. ఈ బగారా అన్నానికి ఎక్కువ టేస్ట్ ఇచ్చేది షాజీరానే. ఇది రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకున్నది వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఆరు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకున్నదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన వెంటనే మనకి ఈ కలర్లో వచ్చేస్తుంది. చూడండి, మనకి ఈ కలర్లో ఉండాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత దీనిలో మనం రెండు టేబుల్ స్పూన్లు పుదీనా వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు కొత్తిమీర వేసుకోండి. పుదీనా కొత్తిమీర మరీ ఎక్కువ కాకుండా రెండు టేబుల్ స్పూన్లు పుదీనా, రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర మాత్రమే వేసుకోండి. లేదంటే మనకి రైస్ అంతా కూడా ఫ్లేవర్ అంతా పుదీనా వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకొని దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ మనకి రైస్కి కూడా సరిపోయేలాగా వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం వడకెట్టి ఉంచుకున్నాం కదా రైస్, ఆ రైస్ని ఇప్పుడు దీనిలో వేసేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా రైస్లో వేసి వేయించడం వల్ల మనకి రైస్ అంతా కూడా పొడి పొడిగా వస్తుంది. జాగ్రత్తగా విరిగిపోకుండా కింద నుంచి పైకి కలుపుకోండి. మరీ ఎక్కువ కలుపుకున్నట్లయితే విరిగిపోతాయి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు వేసుకోండి. ఈ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి గ్లాసున్నర తీసుకోవాలి. అంటే మొత్తం నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ముందు ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మిగిలిన రెండు గ్లాసులు వాటర్ కూడా వేసేసుకోండి.
సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని టెన్ మినిట్స్ ఉడికించుకోండి. ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడికిపోయింది కదా. ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం వాటర్ లాగా ఉండాలి, అలానే ఎక్కువ కాకుండా కొంచెం వాటర్ లాగా ఉండాలి. ఇప్పుడు ఇలా ఉన్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్ మీద పెట్టడం వల్ల మనకి రైస్ అంతా కూడా నెమ్మదిగా ఉడికి పొడి పొడిగా వస్తుంది. మూత తీసుకుని ఒకసారి చూద్దాం. పది నిమిషాలు అయిపోయింది. చూడండి, మనకి రైస్ అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. గుమగుమలాడే bagara rice రెడీ అయిపోయింది. తెలంగాణలో bagara rice లేకుండా అస్సలు తినరు. వాళ్ళకి bagara rice అంటే చాలా ఇష్టం. మనం బిర్యానీలు ఎలా తింటూ ఉంటామో వాళ్ళకి bagara rice అంటే అంత ఇష్టం. తెలంగాణలో ఈ బగారా రైస్లో నాన్ వెజ్ లేకుండా అస్సలు తినరు. మనం ఇది లంచ్ బాక్స్లో కూడా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి ఎక్కువ మసాలా లేకుండా చక్కగా స్పైసీగా కూడా ఉంటుంది. దీంతోపాటు మనం ఇప్పుడు రెండు రకాల నాన్ వెజ్ తయారు చేసుకుందాం ఈ వీడియోలో. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ bagara rice కోసం ఒక కేజీ చికెన్ తీసుకుంటున్నాను. దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టి చికెన్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు కొంచెం కరివేపాకు తీసుకుందాం. కనీసం ముప్పై రెమ్మలు ఉండేలాగా కరివేపాకు తీసుకొని వాటి ఆకులన్నీ సపరేట్ చేసేయండి. కరివేపాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఐదు యాలక్కాయలు, లవంగాయలు ఎనిమిది, అనాస పువ్వు మూడు, దాల్చిన చెక్క చిన్న ముక్క. ఈ మసాలాలన్నీ ఒక నిమిషం పాటు వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు జీలకర్రని రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత నెక్స్ట్ దీనిలో మనం మిరియాలు వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసిన తర్వాత నెక్స్ట్ ఎండుమిరపకాయలని ఒక ఎనిమిది తీసుకొని ఎండుమిరపకాయలు వేగే వరకు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఆల్రెడీ మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా కరివేపాకుని, ఆ కరివేపాకుని దీనిలో వేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ కరివేపాకుని నెమ్మదిగా వేయించుకోవాలి.
కరివేపాకు వేయించిన తర్వాత వేగిందో లేదో కంపల్సరీ చెక్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వండి. చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మూత తీసి చూద్దాం. ఏదైనా ఒక స్పూన్ తీసుకొని చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. స్పూన్ కనుక మనకి చికెన్లో దూరిపోయినట్లయితే చూడండి, చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళంతా లేకుండా ఓన్లీ ముక్కల వరకే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ నీళ్ళని పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీన్ని ఉపయోగించుకుందాం. ఇప్పుడు మనకి కరివేపాకు అంతా చల్లారిపోయింది. ఈ కరివేపాకును మనం మిక్సీలో వేసుకొని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇది పౌడర్ తయారు చేసినప్పుడు మరీ మెత్తగా చేసుకోకుండా బరకగా ఉండేలాగా చేసుకోండి. అస్సలు మెత్తగా ఉండకూడదు. చూడండి, మనకి బరకగా ఇలా ఉండేలాగా చేసుకోండి. ఇప్పుడు ఈ పొడిని మనం ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయ ఒక రెమ్మని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం ముక్క చిన్న ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం వెల్లుల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాము. ఇలా వేసుకోవడం వల్ల మనం తయారు చేసుకునే రెసిపీకి టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని వేసుకోవాలి. ఈ పేస్ట్ని రెండు నిమిషాల పాటు వేయించుకోండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలని తీసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముద్దంతా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కాబట్టి ఈ మసాలాకు సరిపడినట్లుగా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోండి. చూడండి, మనకి ఉల్లిపాయ ముద్దంతా బాగా వేగిపోయింది కదా. ఈ కలర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం చికెన్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ దీనిలో వేసేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఈ మసాలా ముద్దంతా ఈ చికెన్కి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసి ఉంచుకున్నాం కదా కరివేపాకు పౌడర్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అంతా ఒకేసారి వేసేసుకోకండి. వన్ టేబుల్ స్పూన్ ముందు వేసుకొని ఈ చికెన్ మొత్తానికి పట్టేలాగా కలిపేసుకోండి. ఒకేసారి వేసినట్లయితే మనకి ముద్దగా అయిపోద్ది. ఆల్రెడీ మనం చికెన్ వాటర్ ఉంది కదా, ఇప్పుడు దీనిలో వేసుకొని ఈ మసాలాలంతా బాగా పట్టేలాగా ఉడికించండి. ఇలా నీళ్లు వేసుకొని రెండు నిమిషాలు ఉడికించడం వల్ల మన ముక్క లోపలికి మనకి పొడంతా కూడా చక్కగా పట్టేస్తుంది. నెక్స్ట్ రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మరో రెండు టేబుల్ స్పూన్లు కరివేపాకు పౌడర్ వేసుకోండి.
ఇప్పుడు మళ్ళీ బాగా కలిపేసుకొని మిగిలిన పౌడర్ను కూడా వేసేసుకోండి. ఇలాగ కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల మనకి డ్రైగా అయిపోద్ది, ఫ్రై లాగా చక్కగా. అంతా ఒకేసారి వేసేసినట్లయితే ముద్ద ముద్దగా అయిపోద్ది. మొత్తం కలుపుకున్నాం కదా, మిగిలింది కూడా వేసేసుకుందాం. అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు నిమిషాలు కలుపుకొని నెక్స్ట్ వేరొక పాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేదంటే ఓన్లీ నెయ్యి వరకు వేసుకోవచ్చు. జీడిపప్పు బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న దాని మీద ఇది వేసేయండి. గుమగుమలాడే చికెన్ కరివేపాకు ఫ్రై రెడీ అయిపోయింది. ఈ నెయ్యి వేయడం వల్ల మనకి బటర్ చికెన్ టేస్ట్ వస్తుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉండే ఈ బటర్ చికెన్ ఫ్రైని మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మనం ఫ్రై రెడీ చేసుకున్నాము, bagara rice రెడీ అయింది. bagara rice కోసం ఇప్పుడు మనం గ్రేవీ తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను మటన్ కర్రీ తయారు చేసుకుంటున్నాను. ఈ మటన్ కర్రీ కోసం ఇక్కడ నేను కేజీ మటన్ తీసుకుంటున్నాను. వన్ కేజీ మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ఐదు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. రెండు పచ్చిమిరపకాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఉంచుకోండి. పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని దానిలో ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని దీనిలో వేసేసుకోండి. ఉల్లిపాయలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, ముక్కలుగా కట్ చేసుకొని దీనిలో వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎంత వేగితే అంత గ్రేవీ వస్తుంది. తప్పకుండా మాత్రం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. అవి వేగిన వెంటనే మనకి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, మనకి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ఇలా అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు దీనిలో మనం మటన్ వేసేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన వెంటనే ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మనం ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఇలా ఉడికించడం వల్ల ఉప్పు వేసాం కదా మనం, ఇప్పుడు మటన్లో నుంచి మనకి ఉప్పు వేయడం వల్ల నీరంతా బయటకు వస్తుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం, నీరు బయటకు వచ్చిందో లేదో ఒకసారి చూడండి. చూడండి, మనం సాల్ట్ వేసాం కదా, నీళ్ళంతా బయటకు వచ్చాయి. ఇప్పుడు దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకటి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ముందే మనం మటన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోద్ది. సాల్ట్ వేసి మూత పెట్టిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేగనివ్వండి. కనీసం పది నిమిషాల పాటు వేగనివ్వాలి.
పది నిమిషాల తర్వాత దీనిలో కారం యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఇంట్లో హోమ్ మేడ్ మసాలా కారం యాడ్ చేస్తున్నాను. మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇందులో మనం ధనియాలు జీలకర్ర వేస్తాం కాబట్టి ఇక నేను ధనియాల పొడి కానీ జీలకర్ర పౌడర్ కానీ ఏమీ వేసుకోవట్లేదు. కారం వేసిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి అలానే వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా చేయడం వల్ల కారం అంతా కూడా ముక్కల లోపల వరకు పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ చూస్తూ అలా వేయించుకుంటూ ఉండాలి. మటన్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు అలానే వేయించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో చూడకపోయినట్లయితే మాడిపోద్ది. చూడండి, ఆయిల్ బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం గ్లాసున్నర నీళ్ళ వరకు మటన్ మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. మటన్ మునిగే వరకు మాత్రమే వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నట్లయితే కుక్కర్ పెట్టినప్పుడు నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి మటన్ మునిగిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టి మూడు విజిల్ రానివ్వండి. కొంచెం గట్టిగా ఉన్న మటన్ అయితే కనుక ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. ఇక్కడ నేను మూడు విజిల్లు పెట్టుకుంటున్నాను. మూడు విజిల్లోనే నాకు దగ్గరికి అయిపోయి చక్కగా గ్రేవీ రెడీ అయింది. ఇంకా మటన్ కూడా ఉడికిపోయింది. చూడండి, గ్రేవీ ఎటువంటి మసాలాలు లేకుండానే గ్రేవీ రెడీ అయింది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా మనం మటన్ కర్రీ తయారు చేసుకున్నాం. చివరిగా కొత్తిమీర జల్లేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని రెండు నిమిషాలు అలానే వదిలేయండి మూత పెట్టి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ మటన్ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకా బగారా రైస్లోకి అయితే అస్సలు చెప్పనవసరం లేదు. ఆల్రెడీ బగారా రైస్లో మసాలాలు వేసుకున్నాం కదా. ఇలాగ ఒకటి గ్రేవీ కర్రీ తయారు చేసుకున్నాం, ఒకటి చికెన్ ఫ్రై తయారు చేసుకున్నాం. ఇంకా bagara rice Telangana special ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.